నేను మంగాఫ్లో ఉంటాను. మంగాఫ్ నుంచి జహారాకి వచ్చాను కాలేజీకు. మా పిల్లోడు ఇక్కడే చదువుకుంటాడు. చూడండి పరిస్థితి ఎలా అంటే చెప్పుకోవద్దు. ప్రొద్దున ఐదింటికి లేస్తాను. ఐదింటికి లేచి ఆరు బండ్లు కడగాలి. మళ్ళీ ఆరింటికి స్కూల్కి వెళ్ళాలి. పిల్లలు ఇద్దరు పిల్లల్ని స్కూల్కి దింపాలి. ఒక పిల్లనేమో టీచర్, దానికి స్కూల్కి వదలాలి. అక్కడి నుంచి వెళ్ళి స్టార్ట్ ఇక మళ్ళీ నేను వండుకునటానికి కూడా టైం దొరకదు నాకు.
ఇక్కడికి రావాలి అని అనుకుంటే ఒకటికి పది సార్లు ఆలోచించుకోండి అబ్బా. ఎవరో వీసా తీస్తారు పాపం, వాడు ఎంబడ పడతారు మీరు. వీసా తీయి వస్తా వస్తా ఏం కాదు చేసుకుంటానంటారు, చేసుకోరు మీరు. ఇక్కడికి వచ్చాక ఎలా ఉంటుంది అంటే సినిమా సీన్ సితార్ అయిపోద్ది. అప్పటికి కంట్లో నీళ్ళు వస్తుంది. ఆ తీసిన మీద ఏడుస్తారు, తీసిన తిడతారు. అదొక పని మాత్రం చేయకండి అబ్బా. ఒకటికి పది సార్లు ఆలోచించుకుంటాను. ప్రొద్దున ఐదింటికి చాయ్ టీ తాగానంటే ఇప్పుడు పోయి హోటల్లో పోయి ఒక రెండు సమోనాలు తిన్నా. మీ ఫీల్స్ ఒకటి ఇక్కడ రెండు సమోనాలు తీసుకొని తిన్నా. ఇప్పుడు టైం ఎంత అవుతుంది చూడండి, టైం చూడండి, ఒకటి అవుతుంది, పన్నెండు యాభై నిమిషాలు అవుతుంది. ఓకే, ఇది పరిస్థితి కువైట్లో తెలుసా. ఒకటికి ఆ పది సార్లు ఆలోచించుకుని రండి. ఏమండోయ్ సబ్స్క్రైబర్ చేయండి, మాలాంటి వాళ్ళని కూడా ఆదుకోండి, చిన్న వాళ్ళను.